Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లో దోసెపిండి లేనప్పుడు కూడా ఐదు నుంచి పది నిమిషాల్లోనే ఇలా క్రిస్పీగా దోశని, అలాగే ఈ దోశకి మంచి కాంబినేషన్గా టేస్టీగా ఉండే రైల్వే చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. దోశ చూసారా ఎంత క్రిస్పీగా మంచి కలర్లో ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెండింటి కాంబినేషన్ని మీరు కూడా ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. ప్రిపేర్ చేసుకోవడానికి పెద్దగా టైం పట్టదనమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అప్పటికప్పుడే ఇలా క్రిస్పీ దోశని అలాగే టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఆరు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. ఈ బ్రెడ్ స్లైసెస్కి సైడ్న ఉండే ఈ బ్రౌన్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసేసుకోండి. అన్ని బ్రెడ్ స్లైసెస్ని కూడా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ కట్ చేసుకున్న బ్రౌన్ పార్ట్ని వేస్ట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని బ్రెడ్ క్రమ్స్ లాగా గ్రైండ్ చేసుకొని కొంచెం డ్రైగా రోస్ట్ చేసేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే బ్రెడ్ క్రమ్స్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా కట్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని నాలుగైదు ముక్కలుగా తుంచుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కోర్సుగా బ్రెడ్ క్రమ్స్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అలాగే సూజీ అని కూడా అంటారు. ఆరు బ్రెడ్ స్లైసెస్కి మీరు ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలన్నమాట. అలాగే పావు కప్పు బియ్య పిండిని వేసుకోండి. నేను ఇక్కడ సూపర్ మార్కెట్లో ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా, ఆ బియ్య పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంట్లో ప్రిపేర్ చేసిన పొడి బియ్య పిండి అయినా సరే వేసుకోవచ్చు. అలాగే అరకప్పు వరకు పెరుగును కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఒక కప్పు నీళ్ళను వేసుకోండి. మీరు ఏ కప్పుతో బొంబాయి రవ్వ వేసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను వేసుకొని ఈ నీళ్ళన్నీ కూడా మనం గ్రైండ్ చేసుకున్న ఈ బ్రెడ్లో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా నీళ్ళని వేసుకొని ఒకేసారి గ్రైండ్ చేసేసారనుకోండి, నీళ్ళన్నీ కూడా పైనుండి బ్రెడ్ మనకి మిక్సీ జారుకు చుట్టుకుపోతుంది అనమాట. అందుకని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక అరకప్పు నీళ్ళని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మొత్తానికి ఒకటిన్నర కప్పుల నీళ్ళని వేసుకోవాలన్నమాట. నీళ్ళని వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పిండి మీద మూత పెట్టేసి జస్ట్ ఒక్క ఐదు నిమిషాల పాటు ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం చక్కగా రైల్వే చట్నీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు, అదేవిధంగా చట్నీ పప్పు అని కూడా అంటారు. నెక్స్ట్ ఇందులోకి నాలుగైదు వరకు పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఖచ్చితంగా పచ్చి కొబ్బరి వేసుకుంటేనే మీకు టేస్ట్ బాగుంటుంది. అలాగని మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు దాకా అల్లాన్ని పైన తొక్క తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి.
రెండు వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా కొత్తిమీర కాడల్ని ఒక గుప్పిడి వేసుకోండి. కొత్తిమీర మనం తుంచిన తర్వాత కాడలు ఉంటాయి కదా, ఆ కాడలను వేసుకోవాలి. అప్పుడే మీకు ఒరిజినల్ టేస్ట్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోనే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని ఒక ఐదు నిమిషాల ముందు నీళ్ళలో నానపెట్టేసుకొని నానపెట్టుకున్న నీళ్ళతో సహా చింతపండుని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఈ చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని చూసారా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళను వేసుకొని ఈ నీళ్ళను కూడా గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసేసుకొని చట్నీని బాగా పలచగా ప్రిపేర్ చేసుకోవాలి. రైల్వే చట్నీ అంటే ఇలా పలచగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం తాలింపు గిన్నెలోకి ఒక టీ స్పూన్ నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపగుళ్ళు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపును లో ఫ్లేమ్లోనే ఆవాలు చిటపట్లు ఆడేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు కొంచెం చల్లారిన తర్వాత ఈ చట్నీలో వేసుకొని కలుపుకోండి. ఈ చట్నీలో వేడివేడిగా ఉన్న తాలింపును వేసి కలుపుకోకూడదు. కొంచెం చల్లారిన తర్వాత ఈ తాలింపును వేసుకొని కలుపుకుంటే మనకి ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా ఉండే రైల్వే చట్నీ రెడీ అయిపోయింది. ఈ దోశలోకే కాకుండా మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే ఈ చట్నీ చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. సో ఐదు నిమిషాల తర్వాత మనకి పిండి చూసారా ఈ విధంగా ఉంటుంది. పిండి మరీ పల్చగా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేను చెప్పినట్టుగా ఒకటిన్నర కప్పులు నీళ్ళను వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మీకు కూడా పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకోండి. పెనం ఒకసారి బాగా వేడైన తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో ఈ విధంగా ప్యాన్ అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత ఖచ్చితంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశని స్ప్రెడ్ చేసుకోండి. మీరు మంటని మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి దోశని స్ప్రెడ్ చేసుకున్నారంటే దోశల పిండి గరిటెకి చుట్టుకొని వచ్చేస్తుంది అనమాట. అందుకని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పలచగా దోశను వేసుకున్న తర్వాత దోశను వేసుకోవడం అయిపోయిన వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఈ దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత దీని మీద ఒక టీ స్పూన్ దాకా నూనెను కానీ నెయ్యిని కానీ వెన్నను కానీ వేసుకొని ఈ దోశని మీడియం ఫ్లేమ్లోనే పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోండి. సో చూసారా, దోశ ఇలా చక్కగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో దోశలు వేసుకోండి. ప్రతిసారి కూడా దోశలు వేసుకునే ముందు పెనం మీద నీళ్ళని చిలకరించుకొని పెనాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకున్నారంటే మీకు అన్ని దోశలు కూడా ఇదే విధంగా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను చూపించిన కొలతలతోటి దోశల పిండిని ప్రిపేర్ చేసుకున్నారంటే మీకు ఒక ఎనిమిది నుంచి పది దోశలు రెడీ అవుతాయి అన్నమాట. దాన్ని బట్టి మీరు కొలతల్ని పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేసుకోండి. సో ఇలా చక్కగా కావాల్సిన దోశలు వేసేసుకొని దీని మీద కొంచెం నేను బటర్ని పెట్టుకుంటున్నాను. బటర్ వేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ రైల్వే చట్నీతో సర్వ్ చేసుకోండి. దోశ చూసారా, క్రిస్పీగా ఉంది కదా, కలర్ కూడా మంచి కలర్లో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి హడావిడి లేకుండా అప్పటికప్పుడు చక్కగా మనం ఈ బ్రెడ్ దోశని అలాగే రైల్వే చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండింటి కాంబినేషన్ చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.